మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మన ఫ్యామిలీలో కొంతమందికి ఒక డౌట్ ఏంటంటే, మన సిస్టర్ ఎప్పుడు చూసినా పొట్టు మినప్పప్పే వాడిద్ది, గుండ్లు పప్పు ఎందుకు వాడదు, పొట్టు మినప్పప్పు అయితే కొంచెం పని ఎక్కువ కదా అని డౌట్ కదా. నాకెందుకో గుండ్లు పప్పు ఇష్టం ఉండదు. మా అత్తయ్య గారు బతుకున్నప్పుడు మేమందరం కలిసి ఉన్నప్పుడు అత్తయ్య గారు అక్క కూతురిది ఉయ్యూరు. అయితే ఆ ఉయ్యూరు వెళ్ళి మినుములు తెచ్చేవాళ్ళు. అక్కడ మినుములు బాగా పండిస్తారు. అక్కడికి వెళ్ళి సంవత్సరానికి సరిపడా యాభై కేజీలు మినుములు తీసుకొని వచ్చేవాళ్ళు. ఆ మినుముల్ని వచ్చిన తర్వాత శుభ్రం చేసి కడిగి గాలిచ్చి ఎండబెట్టి మినపప్పు చేసుకునేవాళ్ళు. అట్లా అలవాటు అయిపోయింది. ఆ అలవాటు ఇప్పటికీ కూడా నాకు పోవట్లేదు. గుండ్ల పప్పు అస్సలు తెప్పిను. మన చుట్టుపక్కల్లో ఎవరన్నా మినుములు పండిస్తే
ముందుగానే ఒక మాట చెప్పు ఉంచుతాము. ఇక మనకు తెలిసిన వాళ్ళు మినుములు జల్లారు, పండినాయి, కైలు కూడా అయినాయి. ఒక పదిహేను కేజీలు కొనుక్కొచ్చారండి. మినుములు అయితే బాగున్నాయి. వీడియో ప్రాబ్లమో ఏమో నల్లగా కనపడాల్సిన మినుములు కొంచెం మసరగా కనపడుతున్నాయి. కొంచెం తుక్కుంది, బాగు చేయాలి.